ఈ అంబేద్కర్ బొమ్మలు అంటే మీకు ఎందుకంత ఇష్టం?
అంబేద్కర్ అంటే నా ప్రాణం. అంబేద్కర్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే రాజ్యాంగాన్ని రచించింది, రాజ్యాంగాన్ని ఇచ్చింది అంబేద్కర్ గారే. అసలు వీరు బొమ్మల్ని తయారు చేయాలని తయారు చేయాలని నాకు చాలా అంటే ప్రతి గ్రామానికి కూడా ఈయన బొమ్మలు, ఈయన విగ్రహాలు పెట్టాలని నా కోరిక. ప్రతి గ్రామానికి కూడా ఒక సెంటర్లో ప్రతి గ్రామంలో ఉండాలని. ఈయనకు అసలు అంబేద్కర్ గురించి తెలియదు చాలామందికి, తెలియపరచాలి, పిల్లలకు కూడా తెలియపరచాలి. తెలియపరిచే విధంగా అందరికీ ప్రతి గ్రామంలో ఈ అంబేద్కర్ విగ్రహాలు అందరూ పెట్టుకోవాలని కోరుకుంటున్నాను. నేను అంబేద్కర్ బొమ్మలు శిల్పిగా నాకు సింగరేణిలో నేను చేసినప్పుడు సింగరేణిలో నాకు అవార్డు ఇచ్చారు, శిల్పిగా అవార్డు ఇచ్చారు. ఇప్పుడు సింగరేణి బొమ్మలతో చేసినప్పుడు మొన్న కూడా నాకు సన్మానం చేశారు. ఈరోజు ఈ బాబా ఆర్డరు నాకు ఇచ్చి అంబేద్కర్ బొమ్మను తయారు చేయండి అని చెప్పిన చెప్పినందుకు నేను కూడా సంతోషపడుతున్నాను. ప్రతి గ్రామంలో ఈ యొక్క బొమ్మలు ప్రతి గ్రామంలో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన ప్రతి గ్రామ గ్రామస్తులు కానీ ఎవరైనా కానివ్వండి, చాలా ఆనందపడుతున్నాను.